వంశీకృష్ణ గారు మహాసభ అధినేత పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జ్యోతి ప్రజ్వలన జరుగుతోంది. Nallamilli మూలారెడ్డి కళా పరిషత్ 36వ జాతీయ స్థాయి సాంఘిక నాటికల పోటీలకు శ్రీకారం చుడుతూ ఆ జ్యోతిని సుదీప్తం చేశారు పెద్దలు. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వ కర్మోపహరం, దీపేన సాధ్యతే సర్వం, దీపం జ్యోతి నమోస్తుతే అంటూ ఆ పెద్దలు జ్యోతిని ప్రజ్వలిస్తూ చీకటి పోతుంది. ప్రారంభమై మహాసభ అధినేత గౌరవనీయులు శ్రీ వావిల వంశీకృష్ణ గారిచే జ్యోతి ప్రజ్వలన. అయ్యా, స్టేజ్ దగ్గర ఉన్న మీరు ఎవరు ఆశించకండి. సెక్యూరిటీ వారు చూస్తున్నారు, దయచేసి మీరు అందరూ కూర్చోండి.
శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ Nallamilli Ramakrishnareddy గారు, మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, అబ్కారీ శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ కొల్లు రవీంద్ర గారు తదితర పెద్దలందరూ మానవాళి మేల్కొలుపు గంటికగా ఒక్క నిమిషం బాణసంచ ఆపండి సోదరులారా. మహాగ్రూప్ మానవాళి మేల్కొలుపు ఘంటికగా నిజాన్నే ధ్వజంగా విశ్లేషణల ధనుష్కంకారంతో అవినీతి చీకట్లను ఛేదించిన గాంధీని మీరు. కోటి కన్నులు మూసుకున్నా మీ చూపే తిరుగులేని వెలుగు. కోట్ల కంఠాల మౌనాన్ని ఛేదించి పలికే మీ స్వరం సత్యాన్ని మేల్కొలిపే పాంచజన్యం. మహాన్యూస్ అది ఓ ఉద్యమ జ్వాల. మీ కలం స్వరం ప్రజల మనోభీష్టాన్ని ప్రతిబింబించే మహా ఉద్యమం. విధ్వంస పాలనకు విమోచన పలికిన మహిషాసుర మర్దిని త్రిశూలం. నిరంతర ధర్మయుద్ధంలో మీ కలం ఓ ఖడ్గం. నిరుపేదల ఆక్రందనలకు మీ స్వరం ఓ పరిష్కారం. ఆధ్యాత్మికతలో ఆశ్రయమై, సేవలో అంకిత భావమై మీరు నడిచే మార్గం జాతికి దారి చూపే కిరణం. వంశీ గారు, మీ ప్రయాణం శిఖరాలను చేరాలని మా ఆకాంక్ష. ప్రజా హృదయాలలో శాశ్వతమై నిలుపు మీ ప్రతిష్ట. సత్యానికి, ధర్మానికి మీ విశ్వాసమనే శక్తి సత్య సేవా మార్గానికి కావాలి చిరస్మరణీయ ప్రతీక. వంశీ గారు, ఆధ్యాత్మికతలో మహాభక్తి పునీత ప్రవాహం, సామాజిక సేవలో నిస్వార్థ కృషికి నక్షత్ర సాక్ష్యం మీ మహాభక్తి ఛానల్. మీ సాహసయాత్రకు సలాం పలుకుతూ మేము సమర్పించే అభినందనమాల మా గౌరవ ధన్యవాదాల హేళ. మీరు అందుకోండి, స్వీకరించండి ఈ సన్మాన సుమాంజలి. Nallamilli మూలారెడ్డి కళా పరిషత్ అందించే హృదయాంజలి. కళాభినందనలతో Nallamilli Ramakrishnareddy, అధ్యక్షులు, Nallamilli మూలారెడ్డి కళా పరిషత్, అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు.
గారు జ్ఞాపకం అందజేస్తున్నారు. రెడ్డి గారు, రామకృష్ణారెడ్డి గారు కందుల దుర్గేష్ గారికి జ్ఞాపకం అందజేస్తున్నారు. అధ్యక్షుడు నాగేశ్వరరావు గారు, ప్రధాన కార్యదర్శి ఆలగేంద్ర గారు, వెంకటరామారెడ్డి గారు, జనసేన అధ్యక్షుడు వీరబాబు గారు, జనసేన మన శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారు జ్ఞాపకం చేస్తున్నారు. అలాగే
అందరికీ నమస్కారం. నన్ను ప్రేమతో ఆప్యాయతతో ఇక్కడికి ఆహ్వానించినటువంటి రామవరం గ్రామ ప్రజానీకాలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. మీ అందరి ఆప్యాయతతో, మీ అందరి ప్రేమతోనే మీ అనపర్తి శాసనసభ్యులు, మా శ్రేయోభిలాషి, మా ఆత్మీయులైనటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించారు. ఇది నిజంగా ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎంతో మంది మహానుభావులు ఈ కార్యక్రమంలో ఇక్కడ ఈ సన్మానాన్ని అందుకున్నారు. ఈ సన్మాన కార్యక్రమం మీ అందరి సమక్షంలో నాకు జరగబోతున్నందుకు నిజంగా చాలా సంతోషపడుతున్నాను, గర్వపడుతున్నాను. రామవరం గ్రామ ప్రజానీకానికి, అనపర్తి నియోజకవర్గ ప్రజానీకానికి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి జీవితకాలం రుణపడి ఉంటానని ఇక్కడ నుంచి తెలియజేస్తూ ఉన్నాను. ఇక ఇక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, మంత్రివర్యులు దుర్గేష్ గారు, వీరిద్దరూ మంచికి, మానవత్వానికి, కష్టపడే తత్వానికి వీళ్ళిద్దరూ నిదర్శనం. అంటే ఇది ఎలా చెప్పాలి అని అంటే, వీళ్ళు పోరాట ఫలితంగా లేదా వీళ్ళు కష్టపడేటువంటి తత్వాన్ని మీడియాలో నుంచి మేము దగ్గరగా గమనిస్తూ ఉంటాం. వాళ్ళు నాకు తెలిసి రోజుకి చంద్రబాబు నాయుడు గారు ఒక 18 గంటలు కష్టపడితే వాళ్ళిద్దరు ఒక 16 గంటలు కష్టపడుతూ ఉంటారు. అంటే ఎప్పుడు మేము ఏ సమాచారం కావాలన్నా ఫోన్ చేసినా లేదా ఎక్కడ ఏమి జరుగుతున్నా ఆ సందర్భాల్లో వాళ్ళు ఉండి ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. నిజంగా సంతోషం. రాజకీయాల్లో ఇలాంటి వ్యక్తులు అవసరం. ఇక మా సోదరుడు, అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ వాయిస్గా ఉండేటువంటి మా విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మిగిలిన ముఖ్యులందరూ, గౌతమ్ రాజు గారు ఇందాక చక్కగా చెప్పారు, వారు ఈ ప్రాంతవాసులు అనుకుంటే అందుకని ఆ లాంగ్వేజ్ని దాన్ని అలా తీసుకురాగలిగారు. అది మీకే సొంతం, అది మిగిలినటువంటి వాళ్ళకి రానే రాదు. ఇక అట్లాగే గౌతమ్ రాజు గారికి, అభినయ శ్రీనివాస్ గారికి, అభినయ నాటక కళా పరిషత్ హైదరాబాద్, అట్లాగే బుద్దాల వెంకట రామారావు గారికి, రాష్ట్ర పరిషత్ నిర్వాహక సమాఖ్య అధ్యక్షుల వారికి, అట్లాగే శ్రీనివాస్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
అంటే రెండే రెండు అంశాలు తెలియజేస్తాను. ఈ మధ్యకాలంలో సినిమాల్లో చూస్తుంటే వాళ్ళు నవ్వుతున్నారో తెలియట్లేదు, ఏడుస్తున్నారో తెలియట్లేదు. బయట సమాజంలో కూడా కొంతమంది ఉన్నారు, కానీ సినిమా ఇండస్ట్రీలో ఆ సినిమా చూస్తుంటే ఆ కథానాయకులు వాళ్ళు నవ్వుతున్నారో ఏడుస్తున్నారో వాళ్ళ హావభావాలు ఏమిటో అర్థమే కావట్లేదు. కానీ ఒక నాటకాన్ని చూస్తే వాళ్ళు ఏడుస్తుంటే మనకు ఏడుపు వస్తుంది, వాళ్ళు నవ్వుతుంటే మనకు నవ్వు వస్తుంది. అంటే వాళ్ళ అభినయం అంత గొప్పగా ఉంటుంది, అంత గొప్పగా వాళ్ళు ఆ రకంగా ముందుకు తీసుకెళ్లారు. ఎన్టీ రామారావు గారు ఒక్క టేక్లో ఒక 15 నిమిషాల కథని నడిపించేస్తారు. కానీ ఇవాళ ఒక నాయకులు, అదే ఎవరైతే ఇప్పుడు చెప్పబడుతున్నటువంటి చాలా మంది కథానాయకులు ఆ 15 నిమిషాల టేక్ తీసుకోవాలంటే ఒక రోజంతా పట్టేటువంటి పరిస్థితి. షూటింగ్లకి వెళ్ళి చూసి మిత్రులు పిలిస్తే బాబు ఇక నేను మీ షూటింగ్లకు రానని చెప్పని ఇక అప్పటి నుంచి వెళ్ళటం కూడా మానేశాం. కాకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఇదే నాటకాలకి ప్రజలు విశేషంగా రాబోతున్నారు. కాలం తిరగబోతుంది. Old is gold. ఖచ్చితంగా మరలా నాటకాలకు మంచి రోజులు రాబోతున్నాయి. ఆ నాటకాలకు మంచి రోజులు తీసుకురాబోయేటువంటి దాంట్లో దుర్గేష్ గారి పాత్ర కీలకంగా ఉండటం నిజంగా సంతోషించదగినటువంటి అంశం, గర్వించదగినటువంటి అంశం. వారు ఈరోజు ఒక గొప్పగా వారు చెయ్యొచ్చు. ఎందుకనంటే తెలుగు యూనివర్సిటీని 10 సంవత్సరాలుగా సాధించలేనటువంటి దాన్ని తీసుకొచ్చి వారు రాజమండ్రిలో ఇక్కడ ఏర్పాటు చేయటం నిజంగా గర్వించదగినటువంటి అంశం. ఇక రామవరం చరిత్ర గురించి ఇక్కడికి వచ్చేటప్పుడు చెప్తూ ఉంటే నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది, ఒళ్ళు గొగరపడుస్తూ ఉంది. బ్రిటిష్ వాళ్ళు తీసుకొని వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ చిత్రహింసలు గురి చేసినా కానీ అదే పోరాటంతో నిలబడి ఆ రోజు వాళ్ళకి ఎదిరించి నిలబడినటువంటి గొప్ప ధైర్యశాలులుగా మీ చరిత్ర చెప్తూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా.
కూడా సన్మానం చేయడం జరుగుతుంది. నిజంగా అభినందనీయం. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ దుర్గేష్ గారు ఇప్పటికే చెప్పారు అన్ని విషయాలు కూడా. రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ప్రోత్సహిస్తున్నది, ఖచ్చితంగా కళలని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది, మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మనం చూసుకున్నట్టయితే కూచిపూడి, మరి మన కళలకు సంబంధించి నాటకాలు, తెలుగు నాటకం కానీ చాలా ప్రాచుర్యం ఉంది. ఇవాళ చాలా ప్రోత్సాహం తగ్గిపోతుంది. నేను చూశాను మొన్న కూచిపూడి ఏదైతే మన తెలుగువారి యొక్క కూచిపూడి నాట్యోత్సవాల్లో నేను విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ విదేశాల్లో కూడా నేర్చుకుని చాలా అద్భుతంగా చేస్తాం. అయితే ఇక్కడ ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే ఉప ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఒక రాబోయే కాలంలో ప్రణాళికతో కందుల దుర్గేష్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ముందుకెళ్ళబోతా ఉన్నారు. రేపు 21వ తారీఖున మరి ఏదైతే యోగా డే ఉందో దానికి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ఈ రోజు నుంచి నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. దీన్ని ఈ నెల రోజుల పాటు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ముఖ్యంగా 21వ తారీఖు జరగబోయే జూన్ 21 జరిగే కార్యక్రమంలో అందరూ కూడా అన్ని నియోజకవర్గాల్లో కూడా పాల్గొనే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరొకసారి నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి మనస్ఫూర్తిగా అభినందనలు.
పేరుతో వెలసినటువంటి కళా పరిషత్తుని కొనసాగిస్తూ ఇవాళ జాతీయ స్థాయిలో నాటక పోటీలు నిర్వహిస్తున్నటువంటి అనపర్తి శాసనసభ్యులు, సహృదయులు, మిత్రులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాల్పంచుకుంటున్నటువంటి పెద్దలు అబ్కారీ శాఖ మాత్యులు మిత్రులు కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు
విచ్చేసిన అభిమానులందరూ వరుసగా ఒక లైన్లో వచ్చి
అదేవిధంగా ఈరోజు సన్మాన గ్రహీత వంశీ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు రామకృష్ణారెడ్డి గారికి మరొక మారు అభినందనలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఈ రకమైనటువంటి నాటక కళా పరిషత్తులకు కానీ, నంది పురస్కారాలకు కానీ, నంది అవార్డులకు కానీ సంపూర్ణమైనటువంటి సహకారం అందిస్తామని, రాబోయే రోజుల్లో కళాకారులు ఈ రాష్ట్రంలో తలెత్తుకుని తిరిగే విధంగా వారందరూ కూడా సగౌరవంగా ముందుకు వెళ్లే విధంగా కార్యక్రమాలు నిర్వహించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కార్యాచరణ ఏర్పాటు చేశారు.
మన సన్మాన గ్రహీత గౌరవనీయులు పుట్టులూరు రామ్.
దాన్ని అమలు చేస్తూ ముందుకు తీసుకెళ్తూ గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఏ రకంగా అయితే కళాకారుడు కంట కన్నీరు పెట్టాడో దాన్ని తుడవడానికి, తిరిగి వారి మొహాల్లో ఆనందాన్ని తీసుకురావడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందనేటువంటి మాటని స్పష్టంగా తెలియజేస్తూ, నేషనల్ స్కూల్ ఆఫ్ డ్రామాని కూడా ఈ రాష్ట్రంలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నిన్ననే పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం రాజమండ్రిలో పునరుద్ధరించడానికి కేబినెట్ ఆమోదం తెలపడం కూడా ఆనందదాయకమైన విషయం అని చెప్పి తెలియజేస్తూ, ఈ రకంగా ఈ రాష్ట్రంలో కందుకూరు పురస్కారాలు కానివ్వండి, ఉగాది పురస్కారాలు కానీ కొనసాగించాం. గతంలో 5 సంవత్సరాల్లో లేనివి మనం కొనసాగించగలిగాం. మళ్ళీను వీటన్నింటినీ ముందుకు తీసుకెళ్ళడం ద్వారా ఈ రాష్ట్రం కళా సాంస్కృతిక వైభవాన్ని తిరిగి పొందే విధంగా అన్ని కార్యక్రమాల్ని చేపడతామనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, వంశీ గారికి కూడా ఇవాళ సన్మాన గ్రహీత వారికి కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, నంది నాటకోత్సవాలు.